అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు వారి ఎమ్మెల్యేలకు, మరీ ముఖ్యంగా కూటమిలోని 164 మంది ఎవరైతే గెలిచారో వాళ్ళల్లో ఎక్కువ మందికి డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టు మనకు అర్థమవుతుంది. మీరు వన్ టైం ఎమ్మెల్యేలుగా మారద్దు. ఎందుకంటే 164 మందిలో 88 మంది మొదటిసారిగా గెలిచి అసెంబ్లీకి వెళ్ళిన వాళ్ళు. వీళ్ళే కాకుండా గతంలో వైసీపీ నుండి టీడీపీలోకి ఎవరైతే జంప్ అయ్యారో 2014 2019 మధ్యకాలంలో వాళ్ళు కూడా భారీగా చెలరేగిపోతున్నారు అని మనకు అర్థమవుతుంది. ఎట్లా అంటే ఇసుక కుంభకోణం, బార్లు ఉదయం 4 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 3 గంటల వరకు 22, 23 గంటలు ఓపెన్ చేయడం, విచ్చలవిడిగా బెల్ట్ షాపు నిర్వహణ, రియల్ ఎస్టేట్ కుంభకోణాలు, ఇలా రకరకాలుగా 4 ఏళ్ల తర్వాత గెలిచేది ఓడేది అప్పుడు చూసుకుందాం, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకుందామనే ఉద్దేశంతో భారీగా చెలరేగిపోతున్నట్లు మనకు అర్థమవుతుంది. గతంలో చూసాం 2019 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. దాదాపుగా ఒక్కొక్క వ్యక్తి ఎవరైతే అర్హులున్నో లబ్ధిదారుల అకౌంట్లో దాదాపు 1,00,000 1,30,000 రూపాయలు ఈ ఎలక్షన్ 5 ఏళ్ల కాలంలో వేసినట్టు వాళ్ళు ఒక డాక్యుమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎందుకు 11 సీట్లకు ప్రజలు కూర్చోబెట్టారు అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు చేసిన అరాచకాలకు ప్రజలు గుణపాఠం చెప్పారు. అదేవిధంగా ఈరోజు చూద్దామంటే సూపర్ 6 పూర్తి స్థాయి అమలుకు నోచుకోలేదు అని మనకు తెలుసు. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఆ వ్యతిరేకత ప్రజల్లో ఉండంగానే కూటమిలోని ఎమ్మెల్యేలు పవరు బుర్రకెక్కి విచ్చలవిడిగా, ఇందులో ప్రత్యేకంగా వన్ టైం ఎమ్మెల్యేలు, అట్లాగే గతంలో వైసీపీ నుంచి టీడీపీకి పార్టీ ఫిరాయింపు చేసిన వాళ్ళు ప్రధానంగా కనపడుతున్నట్లు మనకి ఇది అర్థమవుతుంది. ఇదే జరిగితే పార్టీకి ఇక రాబోయే కాలంలో అసలు భవిష్యత్తు ఉంటుందా ఉండదా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు 40 ఏండ్ల రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, 4 సార్లు ముఖ్యమంత్రి కాబట్టి వారి ఎమ్మెల్యేలని ఎంత కాడికి కంట్రోల్ చేయాలన్నా కూడా వాళ్ళు కంట్రోల్ అయ్యే పరిస్థితి కనపడడం లేదంట. ఇదే జరిగితే వైసీపీకి వచ్చిన ఘోర పరాజయం కంటే ఇంకా ఎక్కువ వచ్చే పరిస్థితి కూడా లేకపోవడం లేదు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజలు అన్నీ గమనిస్తారు, ప్రతిసారి ప్రజలు స్పందించరు. 5 ఏళ్లకు ఒకసారి డబ్బుతో కొనుక్కుందాము అనుకోవడం భ్రమ మాత్రమే.
ప్రజలు చెప్పే గుణపాఠం ముందు కళ్ళు బైర్లు కమ్ముతాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రజారంజక పాలన అందించండి, ప్రజల కోసం పనిచేయండి. అంతే తప్ప ఇక అధికారం వచ్చింది దోచుకుంటాం దాచుకుంటాం అని మభ్య పెడితే మాత్రం ప్రజలు సరైన గుణపాఠం చెప్పి తీరుతారని మరీ మరీ చెబుతున్నాం. ధన్యవాదాలు.